ఫస్ట్ మనం చూపిస్తున్నాం TATATiago, ఫ్యామిలీకి పర్ఫెక్ట్ ఫిట్ కార్. దీంట్లో సేఫ్టీతో పాటు చాలా ఫీచర్స్ ఉన్నాయండి. ఈ ప్రైస్కి ఇది వర్త్ అని చెప్పాలి. ఇది సిటీలో కానీ లేకపోతే మన చిన్న చిన్న డ్రైవ్స్ వెళ్ళడానికి మాత్రం చాలా బాగుంటుంది. గుడ్ మైలేజ్ కూడా ఉంటుందండి. 1.2 litre engine, 86 BHP power, 20 kilometers పైగా మైలేజ్ ఇస్తుందండి. సిటీ యూజ్కి పర్ఫెక్ట్. దీంట్లో ఉన్న స్పెషల్ ఫీచర్స్ ఏంటంటే 7 inch touch screen, Android Auto, Apple CarPlay, 4 star global NCAP రేటింగ్తో safety కూడా బాగుందండి. ఇప్పుడు ఈ సెగ్మెంట్లో మిగతా కంపెనీస్లో కార్స్తో పోల్చుకుంటే దీంట్లో మారుతి స్విఫ్ట్, హుండై గ్రాండ్ i10 Nios ఒకటి ఉంటుందండి. ఇప్పుడు ఈ టాటా టియాగోలో వాల్యూ ఫర్ మనీ వేరియంట్ ఏదంటే XTO. దీని మీద 75,000 వరకు జిఎస్టీ తగ్గే అవకాశం ఉందండి. TATATiago ఫ్యామిలీకి పర్ఫెక్ట్ ఫిట్ కార్. మరి ఫ్రెండ్స్, ఇవే మన దగ్గర ఉన్న టాటా కంపెనీ నాన్ ఈవీ కార్లు. హ్యాచ్ బ్యాక్ నుండి ఎస్యూవీ వరకు ప్రతి సెగ్మెంట్లో టాటా తన బలమైన బాడీ మరియు సేఫ్టీతో ప్రత్యేకంగా నిలుస్తుంది. మీరు ఏది పర్ఫెక్ట్ అని కామెంట్స్లో చెప్పండి.
Like, subscribe, press the bell icon.